శ్రీకాకుళం జిల్లా నక్సల్ బరి శ్రీకాకుళం ఉద్యమాలు దేశానికి దిక్సూచిగా నిలబడ్డాయి. భారత వ్యవసాయక విప్లవాన్ని విజయవంతం చేయాలంటే సాయుధ పోరాటమే సరైన మార్గమని నమ్మిన కామ్రేడ్ పైలా వాసుదేవరావు నక్సల్ బరి స్ఫూర్తిని పొంది వీర శ్రీకాకుళం విప్లవ పోరులో ముందు వరుసలో నిలబడ్డారు. ఉద్యమం నష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఉద్యమాన్ని సజీవంగా నిలబెట్టారు. సాయుధ పోరాటం తప్ప ఈ దేశానికి మరో మార్గం లేదని, ఆ మార్గంలో ప్రయాణించడమే పైలా వాసుదేవరావుకి మనం అర్పించే నిజమైన నివాళులు అవుతుందని అన్నారు. ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ జాతీయ కన్వీనర్ వి సంధ్య మాట్లాడుతూ నక్సల్ బరి శ్రీకాకుళం గోదావరి ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలని, ఈ పోరాటాలు నిరంతరం స్ఫూర్తినిస్తూ ఉంటాయని, లక్షలాది ఎకరాల భూమిని విప్లవ పార్టీ ఆధ్వర్యంలో స్వాధీనం చేసుకుని సాగు చేసుకుని లక్షలాది కుటుంబాలు ఇవాళ జీవిస్తున్నారని తెలిపారు.
తెలంగాణ విప్లవోద్యమ ప్రాంతంలో, తెలంగాణ గ్రామాల్లో ఎక్కడెక్కడ విప్లవోద్యమం ఉందో అక్కడ పైలా గారు తెలియకుండా ఏ ఊరు లేదు. మీ గ్రామాల్లో ఎంత తెలుసో, కొన్ని గ్రామాల్లో తెలవచ్చు, కొన్ని గ్రామాల్లో తెలవకపోవచ్చు. తర్వాత ఉద్యమం అంతగా సాగలేదు. కానీ కానీ నిన్న మొన్నటి దాకా తెలంగాణ పల్లెల్లో పైలా గారి పోస్టర్లు, పైలా గారి మీద పాటలు. పైలా గారు చనిపోతే పద్నాలుగు ఏళ్ళు అయింది వాటికి చనిపోయి. ఇప్పటికి ఆయన చనిపోయినాక ఆయన మీద తెలంగాణలో ఎందరో పాటలు పాడారు, ఎంతో మంది పాటలు రాసుకున్నారంటే ఎంతమంది హృదయాలకి ఆయన చేరువయ్యాడో మనం అర్థం చేసుకోవచ్చు. అది ఆయన నిబద్ధత కలిగిన జీవితం. పైలా గారు ఇవాళ మనం ఆయన గుర్తు చేసుకోవడం అంటే మళ్ళీ ఆయన ఎంత గొప్పవాడో, ఎంత త్యాగవంతుడో, ఎంత ఆదర్శవంతమైన జీవితం గడిపాడో చెప్పుకోవడమేనా? మరి ఇవాళ ఆయనకి మనం అర్పించగలిగే నిజమైన ఘనమైన నివాళి ఏంటో కూడా ఆలోచించాలి. భారతదేశంలో ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత శ్రీకాకుళం సాయుధ పోరాటం వరకు నియంతృత్వం సాగితే, ఆ నియంతృత్వం ఉద్యమాల మీద నెత్తుటేర్లు పారిస్తే, ఇవాళ భారత బీజేపీ ఆధ్వర్యంలో, ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో, ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో బీజేపీ మొత్తం ఫ్యాసిజాన్ని తీసుకొచ్చింది. నియంతృత్వంగా లేదది, తీవ్రమైనటువంటి ఫ్యాసిస్ట్ దశకి చేరుకున్నటువంటి బీజేపీ పాలనలో ఆ రోజు ఉద్యమకారులను నెత్తురుటేర్లు పారిస్తే, ఈ రోజు సామాన్యుల మీద, మైనారిటీల మీద, దళితుల మీద, పేదల మీద ఊచకోతలు సాగుతున్నాయి. ఆ రోజు విప్లవోద్యమాన్ని అణచివేయడానికి నిర్బంధాలు, నియంతృత్వాలు పనికొస్తే, ఈ రోజు ప్రజల ఆస్తులు కొట్టేయడానికి, ఆదివాసీల భూములు గుంజుకోవడానికి జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతున్న ఆదివాసీలని తమ భూమి నుండి వేరు చేయడానికి, తమ అడవి నుంచి గెంటి వేయడానికి, వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద ఉన్న వనరులను గుంజుకోవడానికి ఈ ప్రాంతంలో లేదా ఇవాళ దేశంలో నెత్తురుటేర్లు పారుతున్నాయి.
భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరాటం మీద నిర్బంధం అయితే, ఈ రోజు వనరుల దోపిడీ కోసం నిర్బంధం. వనరుల దోపిడీ కోసం, ప్రజల మీద పెత్తనం కోసం ప్రజల మీద యుద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల మీద యుద్ధం జరుగుతోంది. ఆ రోజు కూడా ప్రజల మీద యుద్ధమే కావచ్చు, కానీ అది నేరుగా విప్లవోద్యమాన్ని అణచివేయడానికి సాగిన యుద్ధం అయితే, ఈ రోజు తమ నియంతృత్వ పాలన తెచ్చుకోవడం కోసం, రూపాల్చుకున్న పాలనని కొనయించడం కోసం కార్పొరేట్లకి భూములని ప్రజల మెడలు వంచి, ప్రజల జీవితాన్ని చిన్నాభిన్నం చేసి, విధ్వంసం చేసి, మతం పేరుతో మతాన్ని రాజకీయంగా, హిందుత్వాన్ని రాజకీయంగా అని ఆనాడు ఇందిరమ్మ పాలనలో ఉక్కు పాదం మోపి శ్రీకాకుళం సాయుధ గిరిజన రైతాంగ పోరాటాన్ని మొత్తం రైతుల గిరిజన రైతాంగాన్ని సామూహికంగా నడిపించిన ఒక విప్లవోద్యమం, మహా ఉద్యమం. అక్కడ నక్సల్బరీ కన్నా భారతదేశంలో ఒక ఒక ప్రభావం చూపించి పెకింగ్ రేడియోలోనే భారతదేశంలో ఒక విముక్తి ప్రాంతం సాధించాము, అది శ్రీకాకుళం అని ప్రకటించినటువంటి ఒక గొప్ప సాయుధ రైతాంగ పోరాటం ఈ ప్రాంతంలో సాగితే, ఆ ఉద్యమాన్ని ఉక్కు పాదం మోపి మొత్తం బూటకపు ఎన్కౌంటర్లతో, అణిచివేతతో, మొత్తం ఈ ప్రాంతం అంతా ఇనప బూట్లతో, లాఠీలతోటి, మొత్తం పోలీసు నిర్బంధంతో మునిగిపోయిన ప్రా కాలంలో కూడా ఆ ఉద్యమానికి చిరునామాగా మారాడు. ఆ ఉద్యమానికి జీవం పోశాడు. ఆ ఉద్యమాన్ని తిరిగి పట్టాలెక్కించి ఆ ఉద్యమానికి ఒక బతుకు పోరాటంగా మార్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ పైలా.
ముందు నడుస్తుంటే, పైలా గారు ముందు నడుస్తుంటే ఆ వెనకాల ఆయన తుపాకీ నీడలో మేము నడిచిన సందర్భాలు గుర్తొస్తున్నాయి నాకు. ఇప్పుడు ఈ ఊర్లో అడుగు పెడుతుండగా నాకు అవన్నీ చుట్టుముట్టిన జ్ఞాపకాలు, నాన్న పైలా చంద్రమ్మ, పైలా వాసుదేవరావు గారి జ్ఞాపకాలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. అలాగే అంతేకాదు, ఈ ఊర్లో పూటకొక ఇంట్లో ఇలాంటి బంగ్లాలు లేవప్పుడు చిన్న చిన్న గుడిసెల్లో రోజుకొక ఇంట్లో పూటకొక ఇంట్లో తిని తిన్న జ్ఞాపకాలు నాకు గుర్తొస్తున్నాయి. అంతేకాదు, నన్ను మొదటిసారి చూసిన ఈ గ్రామ ప్రజలు తడిమి చూసి పైలా వాసుదేవరావు గారిని హత్తుకున్న ఆనందాన్ని పొందిన జ్ఞాపకాలు ఇంకా గుర్తొస్తున్నాయి. నన్ను ముద్దాడి పైలా వాసుదేవరావు గారిని ముద్దాడిన అనుభవించిన అలాంటి అనుభూతుల్ని పొందినటువంటి ఈ గ్రామ ప్రజల ప్రేమ వాత్సల్యం, ఈ ఉత్తానం ప్రజల, ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజల విప్లవ అభిమానం నన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఆ రోజు నాన్న వెంట నడుస్తున్నప్పుడు, అమ్మ వెంట నడుస్తున్నప్పుడు ఇసుక గిన్నెల్లో వాళ్ళు నేర్పిన విప్లవ, వాళ్ళు పాడిన, వాళ్ళు చెప్పిన విప్లవ కథలు వింటూ నేను పెరిగాను. వాళ్ళు ఈ శ్రీకాకుళం మహిళలు, శ్రీకాకుళం అక్కలు, శ్రీకాకుళం తల్లులు గుండె ధైర్యాన్ని వింటూ, గుండెల్ని బిగబట్టుకుని ఆ కథలను వింటూ జీర్ణించుకుంటూ నడిచాను. అవన్నీ గుర్తొచ్చాయి నాకు ఇప్పుడు. ఇక్కడ అప్పుడే ఆ చిన్నతనంలోనే నాకు అర్థమైంది కొద్ది కొద్దిగా ఏమనంటే, ఇక్కడ పంటలో, ఇక్కడ భూముల్లో విత్తనాలు కాదు పండేది, విప్లవాలని. అలాగే ఇక్కడ వీచే చెట్ల నుంచి వీచే గాలుల్లో చల్లటి ఆ ధనమే కాదు, విప్లవాన్ని రగిల్చే ఒక పడబాకులు దాగి ఉన్నాయని, విప్లవాల్ని రగులు కొల్పే పెద్ద విప్లవ ఉద్యమ మాస్టర్గా పూజించే వ్యక్తి పూజ కాదు, పైలా మాస్టర్గా మీరు అభిమానించే ఒక విప్లవోద్యమ సారథిని కలుసుకోవడం కోసం, మీ అందరితో పాటు గడపడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఆ రోజు విన్నటువంటి విప్లవ కథలు, అమ్మ వినిపించినటువంటి మర్రిపాడు గ్రామంలో జనం ప్రాణాలకు తెగించి జైళ్ళకి వెళ్ళి పిల్లల్ని కూడా కనేసి బయటకు వచ్చినటువంటి మహిళల చరిత్ర ఒక ప్రపంచాన్ని దివు రివ్వున వెనక్కి తిరిగి చూసేలా చేసింది. అటువంటి ప్రాంతాన్ని, ఆ అటువంటి ప్రాంతంలోనే నాన్నని కలుసుకోవడంలో గొప్పతనం ఉంది. అటువంటి ప్రాంతంలోనే వాళ్ళతో కలిసి ఆ కష్ట నష్టాన్ని పంచుకోవడంలో గొప్పతనం ఉందని భావించి ఇక్కడికి వచ్చాను, ఈ నేల మీదకి వచ్చాను, మీ మామిడిపల్లికి వచ్చాను. అయితే ఆ రోజు ఇప్పటిదాకా సాగర్ కానీ సంధ్య
దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా భూస్వాముల పెట్టుబడిదారుల పాలనని కూల్చివేసి శ్రామిక ప్రజల రాజ్యం రావాలని చెప్పి నూతన ప్రజాస్వామిక విప్లవంలో భాగంగా సాయుధ పోరాటాన్ని ప్రారంభించి నాయకత్వం వహించి భూస్వాముల పెత్తందారుల్ని తరిమికొట్టి శ్రీకాకుళం అడవుల్లో ప్రజారాజ్యాల్ని ఏర్పరిచినటువంటి కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి పద్నాలుగవ వర్ధంతి సభకి హాజరైన మీ అందరికీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ తరపున విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. దాదాపు ఐదున్నర దశాబ్దాల క్రితం ఉద్దానం ప్రాంతంలో నక్సల్బరీ పోరాటాన్ని పురికిపుచ్చుకొని దాని నుంచి దాని నుంచి ఉత్తేజం పొంది శ్రీకాకుళంలో కూడా సాయుధ పోరాటాన్ని ప్రారంభించాలని చెప్పి ఉపాధ్యాయ వృత్తిని వదిలిపెట్టి ఎంతో మంది జీవితాల్ని త్యాగం చేసి కుటుంబాల్ని వదిలిపెట్టి ఉన్నత చదువుల్ని వదిలిపెట్టి శ్రీకాకుళం ఉద్యమంలోకి పోయి సాయుధ పోరాటంలో పాల్గొని డాక్టర్లుగా, టీచర్లుగా, మహిళలుగా ఎంతో మంది శ్రీకాకుళం పోరాటంలో అసువులు బాశారు, ప్రాణాలు అర్పించారు. వాళ్ళ త్యాగాల ఫలితంగానే ఈ రోజు గిరిజన గూడాల్లో కానీ, శ్రీకాకుళం అటవీ ప్రాంతాల్లో కానీ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలు అమలు జరిగినా, గిరిజనులకు ఏమైనా భూమి భుక్తి అందుబాటులోకి వచ్చినా, వాళ్ళకి చట్టాలు అందుబాటులోకి వచ్చినా, గిరిజనులకి ఈరోజు మానవ హక్కులు అమలు జరుగుతున్నా అది శ్రీకాకుళం పోరాటంలో పాల్గొన్న అమరవీరుల త్యాగాల ఫలితం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి పైలా మాస్టర్ కానీ, పైలా చంద్రమ్మకు కానీ, జయమ్మకు కానీ, చాగంటి భాస్కర్రావు కానీ ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి ఆ రోజు చదువుల్ని వదిలిపెట్టుకొని డాక్టర్లుగా వదిలిపెట్టి డాక్టర్ వృత్తుల్ని వదిలిపెట్టి శ్రీకాకుళం వచ్చి ఇక్కడ గిరిజన ప్రజల్ని మమేకమయ్యి వాళ్ళని కూడగట్టి తుపాకీ భుజాన్ని వేసుకొని వాళ్ళ జీవితమే విప్లవంగా, ప్రజల విముక్తి వాళ్ళ జీవిత కర్తవ్యంగా భావించి ఎందరో అమరులయ్యారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా విప్లవాభినందనలు, విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. అదే సందర్భంగా ఈరోజు మోడీ ప్రభుత్వం భారతదేశంలో గత పదేళ్లుగా అధికారంలోకి వచ్చి భారత